ఈరోజు మనం సబ్జా గింజలతో ఆర్ బేసల్ గింజలతో డ్రింక్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ బేసల్ సీడ్స్ని కానీ చియా సీడ్స్ కానీ రెండిట్లో ఏదైనా పర్లేదు, వాటిని తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అవి మునిగేటంత వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు వాటిని సోక్ చేసుకొని ఉంచుకోవాలి. సోక్ చేసుకుంటే ఏంటంటే ఇవి జెల్లీలాగా ఫామ్ అవుతాయి. అలా జెల్లీగా ఫామ్ అయితేనే మనకి బాడీకి కరెక్ట్గా వాటి కూలింగ్ ఎఫెక్ట్ అనేది అండ్ ఫైబర్ ఎఫెక్ట్ అనేవి రెండు కూడాను మన బాడీకి రీచ్ అవుతాయి. టూ గ్లాసెస్లో వాటర్ తీసుకుందామండి. టూ గ్లాసెస్లో ఎందుకు అంటే ఒకటి డయాబెటిక్ ఫ్రెండ్లీ, ఇంకోటి హైపర్ టెన్షన్ ఫ్రెండ్లీ. ఒక గ్లాస్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఇంకో గ్లాస్లో కొంచెం మిస్త్రీ అంటే పటిక పంచదారని వేసుకుందాం. బేసల్ సీడ్స్లో ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, చియా సీడ్స్లో కంటెను. సో మనం బేసల్ సీడ్స్ వాడుకోవడం అనేది మంచిది. ఈ టూ గ్లాసెస్లో సాల్ట్ అండ్ పటిక పంచదార రెండింటిని వేసుకున్నాం కదండి, వాటిని చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక చిన్న లెమన్ని తీసుకొని హాఫ్ పీస్గా కట్ చేసుకొని లెమన్ జ్యూస్ని తీసుకొని హాఫ్ పీస్ అనేది ఒక గ్లాస్కి సరిపోతుందండి. సో హాఫ్ చికెన్ లెమన్ జ్యూస్ని ఒక గ్లాస్లో వేస్తున్నాను, ఇంకో హాఫ్ ముక్క లెమన్ జ్యూస్ని ఇంకో గ్లాస్లో వేస్తున్నాను. రెండింటిని కలుపుకోవాలి. ఇదంతా చేసే టైంలో ఓ టెన్ మినిట్స్ పట్టేస్తుంది కదా. ఇంతలో అవి బేసల్ సీడ్స్ అనేవి చక్కగా ఉబ్బిపోయి ఉంటాయి. వాటిని తీసుకొని రెండిట్లోనూ కలిపేసుకుందాం. టూ గ్లాసెస్లో ఈక్వల్గా తీసేసుకుందాం. ఇవి డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదండి బేసల్ సీడ్స్ అనేవి. ఇది షుగర్ లెవెల్ని, బ్లడ్ షుగర్ లెవెల్ని బాగా కంట్రోల్లోకి తీసుకొస్తాయి. సో వీటిని ఈ summer అంతా చక్కగా యూజ్ చేసుకోవడం అనేది మంచిది. హైపర్ టెన్షన్ పేషెంట్లు అంటే బీపీ పేషెంట్లు సాల్ట్ ఎక్కువగా వాడకూడదు కాబట్టి పటిక పంచదార వేసుకున్న వాటర్ని తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ సాల్ట్ వేసుకున్నది తీసుకోవచ్చు. నార్మల్గా ఇవి చిన్నపిల్లలకు కూడాను చాలా మంచిదండి. కూలింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
వీటిని చక్కగా కలుపుకున్నాక సాల్ట్ కలిపిన గ్లాస్లో కొంచెం పుదీనాను కూడా నేను వేస్తున్నాను. పుదీనా అనేది వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అండ్ మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో సాల్ట్ కలిపిన గ్లా సాల్ట్ కలిపిన గ్లాస్లో పుదీనాను వేస్తున్నాను. వీటిని చక్కగా చల్లగా కంటే మామూలుగా నార్మల్ రూమ్ టెంపరేచర్తో తీసుకోవడమే మంచిది.
ఇలా చేసుకుని తాగితే చాలా హెల్తీగా మళ్ళీ బాడీ కూల్గా కూడా అవుతుంది. Thanks for watching
Like, share, subscribe
and comment.
Thank you for watching. Have a great day.